హాయ్, అందరికీ నమస్కారం. గరుడపురాణం మరియు భాగవత పురాణంలో ప్రసిద్ధమైన అజామిళుడి_కథ ఒక పాపాత్ముడు కేవలం ఒక్క పిలుపు ద్వారా మోక్షం ఎలా పొందాడో చెబుతుంది. శ్రీ విష్ణువు నామం యొక్క అద్భుత శక్తి, యమదూతలతో విష్ణుదూతల ఆసక్తికరమైన వాదన మరియు ఒక మనిషి జీవితంలో వచ్చిన అద్భుత మార్పు, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి కథను వినండి. ఒక లైక్ చేసి సబ్‌స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. గరుడపురాణం ఒక సంవాద రూపంలో ఉంటుంది. ఇందులో గరుడు శ్రీ మహావిష్ణువుతో మానవ జీవనం, మరణం, యమలోకం, పాపపుణ్య ఫలితాలు మరియు మోక్ష మార్గం గురించి ప్రశ్నలు అడుగుతాడు. ఈ సందర్భంలో భక్తి మరియు దైవనామ స్మరణ యొక్క శక్తిని వివరించే క్రమంలో అజామిళుడి_కథ ప్రస్తావనకు వస్తుంది. ఈ కథ యొక్క ప్రధాన ఉద్దేశం ఒక వ్యక్తి ఎంత పాప కార్యాలు చేసినా విష్ణువు యొక్క నామాన్ని స్మరించడం ద్వారా పాపాల నుండి విముక్తి పొందవచ్చని చూపించడం. గరుడ పురాణంలో ఈ కథ సాధారణంగా ప్రేతఖండ లేదా ధర్మఖండలో భాగంగా చర్చించబడుతుంది. ఇక్కడ యమదూతలు మరియు విష్ణుదూతల మధ్య జరిగే సంఘర్షణ మరియు దైవనామం యొక్క ప్రభావం గురించి వివరణ ఉంటుంది. ఈ కథ భక్తి మార్గం మరియు విష్ణువు యొక్క కరుణను నొక్కి చెబుతుంది. అజామిళుడు కాశీనగరంలో నివసించే ఒక బ్రాహ్మణుడు. అతను యువకుడిగా ఉన్నప్పుడు వేదాలను అధ్యయనం చేసేవాడు, ధర్మాన్ని పాటించేవాడు మరియు సత్కార్యాలు చేసేవాడు. అతను గొప్ప విద్వాంసుడు మరియు ధార్మిక జీవనం సాగించేవాడు. అయితే అతని జీవితం ఒక సంఘటనతో పూర్తిగా మారిపోయింది. ఒకరోజు అజామిళుడు అడవిలో ఒక వేశ్యను చూశాడు. ఆమె సౌందర్యం మరియు మాయమైన ప్రవర్తనకు ఆకర్షితుడై అతను ఆమెతో సంబంధం పెట్టుకున్నాడు. ఈ సంబంధం కారణంగా అతను ధర్మ మార్గం నుండి తప్పుకున్నాడు. అతను తన భార్యను, కుటుంబాన్ని విడిచిపెట్టి ఆ వేశ్యతో కలిసి జీవించడం ప్రారంభించాడు. ఈ క్రమంలో అతను మద్యపానం, దొంగతనం మరియు ఇతర అనైతిక కార్యకలాపాలలో మునిగిపోయాడు. అజామిళుడికి ఆ వేశ్య ద్వారా పది మంది కుమారులు జన్మించారు. వారిలో అతనికి అత్యంత ప్రీతికరమైన చిన్న కొడుకు పేరు నా నారాయణుడు. అజామిళుడు తన చిన్న కొడుకు పట్ల ఎంతో ప్రేమను కలిగి ఉండేవాడు. అజామిళుడు వృద్ధాప్యంలోకి చేరుకున్నాడు మరియు అతని మరణ సమయం ఆసన్నమైంది. మరణ సమయంలో అతను తీవ్రమైన భయంతో ఉన్నాడు. అతని ముందు యమదూతలు ప్రత్యక్షమయ్యారు. వారు భయంకరమైన రూపంతో అతని ఆత్మను తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు. వారు అతని శరీరం నుండి ఆత్మను బలవంతంగా లాగడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో అజామిళుడు తన చిన్న కొడుకు నారాయణుడిని స్మరించాడు. ఎందుకంటే అతను తన కొడుకును ఎంతో ప్రేమించేవాడు. భయంతో అతను నారాయణ నారాయణ అని గట్టిగా అరిచాడు. అతను తన కొడుకును పిలవాలని ఉద్దేశించినప్పటికీ నారాయణ అనే పేరు శ్రీ విష్ణువు యొక్క దివ్యనామం. ఈ నామ_స్మరణ వలన అనుకోకుండా అతను శ్రీ విష్ణువుని స్మరించినట్లయింది. అజామిళుడు నారాయణ నామాన్ని ఉచ్చరించిన వెంటనే విష్ణుదూతలు ప్రత్యక్షమయ్యారు. వారు అత్యంత శాంతమైన మరియు దివ్యమైన రూపంతో ఉన్నారు. వారు యమదూతలను పట్టుకొని అజామిళుడి ఆత్మను తీసుకెళ్లకుండా ఆపారు. యమదూతలు ఆశ్చర్యపోయి విష్ణుదూతలతో వాదించడం ప్రారంభించారు. యమదూతలు ఇలా అన్నారు: అజామిళుడు జీవితమంతా పాపకార్యాలలో మునిగి ఉన్నాడు. అతను ధర్మాన్ని విడిచాడు, అనైతిక జీవనం గడిపాడు. అతని ఆత్మను యమలోకానికి తీసుకెళ్లడం మా కర్తవ్యం అని అన్నారు. విష్ణుదూతలు సమాధానంగా ఇలా అన్నారు: అజామిళుడు తన మరణ సమయంలో నారాయణ నామాన్ని ఉచ్చరించాడు. శ్రీ విష్ణువు యొక్క నామం ఒక్కసారి ఉచ్చరించినా అది అనుకోకుండా అయినా అన్ని పాపాలను నాశనం చేస్తుంది. అతను ఇప్పుడు విష్ణువు యొక్క రక్షణలో ఉన్నాడు కాబట్టి యమదూతలు యమధర్మరాజు యొక్క సేవకులుగా ధర్మం మరియు న్యాయాన్ని అనుసరిస్తారు. వారు అజామిళుడి ఆత్మను యమలోకానికి తీసుకెళ్లడానికి వచ్చారు, ఎందుకంటే అతను జీవితమంతా పాపకార్యాలలో మునిగి ఉన్నాడు. వారి వాదనలు ఇలా ఉన్నాయి. పాపకర్మల ఆధారం: అజామిళుడి ధార్మిక జీవనం విడిచి వేశ్యతో సంబంధం పెట్టుకున్నాడు. మద్యపానం, దొంగతనం మరియు ఇతర అనైతిక కార్యకలాపాలలో పాల్గొన్నాడు. అతని పాపాల ఖాతా అతన్ని యమలోకంలో శిక్షకు అర్హుడిని చేస్తుంది. యమదూతలు ధర్మశాస్త్రాలను ఉటంకిస్తూ ఒక వ్యక్తి యొక్క కర్మల ఆధారంగా ఆత్మ యొక్క గమ్యం నిర్ణయించబడుతుందని వాదించారు. అజామిళుడి కర్మలు అతన్ని నరకలోకానికి తీసుకెళ్లాల్సినవి. యమదూతలు విష్ణుదూతల అధికారాన్ని ప్రశ్నించారు. వారు ఇలా అన్నారు: మీరు ఎవరు? యమధర్మరాజు యొక్క న్యాయాన్ని అడ్డుకోవడానికి మీకు ఏం అధికారం ఉంది? ఈ ఆత్మ మా నియంత్రణలో ఉంది, ఎందుకంటే అతను పాపాత్ముడు. విష్ణుదూతలు ఈ విధంగా సమాధానం ఇచ్చారు. విష్ణుదూతలు శ్రీ విష్ణువు యొక్క సేవకులుగా దైవ కరుణ మరియు భక్తి యొక్క శక్తిని ఆధారంగా చేసుకుని సమాధానమిచ్చారు. వారి వాదనలు ఇలా ఉన్నాయి. అజామిళుడు తన మరణ సమయంలో నారాయణ నామాన్ని ఉచ్చరించాడు. ఈ నామం శ్రీ విష్ణువు యొక్క దివ్యనామం మరియు దానిని ఒక్కసారి ఉచ్చరించినా అది అనుకోకుండా అయినా అన్ని పాపాలను నాశనం చేస్తుంది. విష్ణుదూతలు ఇలా అన్నారు: శ్రీ విష్ణువు యొక్క నామం అగ్నిలా ఉంటుంది. అది పాపాలను దహించి వేస్తుంది. అది ఉద్దేశపూర్వకంగా ఉచ్చరించినా లేదా అనుకోకుండా ఉచ్చరించినా. విష్ణుదూతలు విష్ణువు సర్వోన్నత దైవమని మరియు ఆయన నామం స్మరించిన ఆత్మ ఆయన రక్షణలోకి వస్తుందని వివరించారు. ధర్మరాజు యొక్క అధికారం కూడా విష్ణువు యొక్క ఆధీనంలోనే ఉంటుంది. యమదూతలు అజామిళుడి తన కొడుకును పిలవడానికి ఉద్దేశించాడని విష్ణువును కాదని వాదించినప్పటికీ విష్ణుదూతలు దీనిని తోసిపుచ్చారు. వారు ఇలా అన్నారు: నామ_స్మరణ యొక్క ఫలితం ఉద్దేశంపై ఆధారపడదు. నామం యొక్క శక్తి స్వయంగా పాపాలను నాశనం చేస్తుంది. విష్ణుదూతలు వేదాలు మరియు శాస్త్రాలను ఉటంకిస్తూ భగవన్నామ స్మరణ యొక్క శక్తిని వివరించారు. వారు ఇలా అన్నారు: విష్ణువు యొక్క నామం స్మరించిన వ్యక్తి అతని గత కర్మలతో సంబంధం లేకుండా విష్ణువు యొక్క రక్షణలోకి వస్తాడు. యమదూతలు విష్ణుదూతల వాదనలను విన్న తర్వాత వారి అధికారం మరియు విష్ణువు యొక్క నామశక్తిని అర్థం చేసుకున్నారు. వారు అజామిళుడి ఆత్మను విడిచిపెట్టి యమలోకానికి తిరిగి వెళ్ళారు. వారు ఈ సంఘటనను యమధర్మరాజుతో చర్చించారు మరియు యమధర్మరాజు కూడా విష్ణునామ శక్తిని గుర్తించి తన దూతలకు ఇలాంటి సందర్భాలలో విష్ణు భక్తులను రక్షించే విష్ణుదూతల అధికారాన్ని గౌరవించమని ఆదేశించాడు. ఈ వాదన ద్వారా గరుడపురాణం మరియు భాగవత_పురాణం కొన్ని ముఖ్యమైన ఆధ్యాత్మిక సందేశాలను అందిస్తాయి. శ్రీ విష్ణువు యొక్క నామం ఒక్కసారి ఉచ్చరించినా అది అన్ని పాపాలను నాశనం చేస్తుంది. ఇది భక్తి మార్గంలో సులభమైన మరియు శక్తివంతమైన మార్గంగా చూపబడింది. యమధర్మరాజు న్యాయం మరియు కర్మ ఫలితాలను అమలు చేస్తాడు, కానీ విష్ణువు యొక్క కరుణ మరియు నామం ఈ నియమాలను కూడా అతిక్రమించగలవు. అజామిళుడి ఉద్దేశం తన కొడుకును పిలవటం అయినప్పటికీ నామ_స్మరణ యొక్క ఫలితం అతని ఆత్మను రక్షించింది. ఇది దైవనామం యొక్క అనన్యమైన శక్తిని చూపిస్తుంది. ఈ అనుభవం అజామిళుడిని పూర్తిగా మార్చివేసింది. అతను తన గత జీవనం గురించి లోతైన పశ్చాత్తాపం చెందాడు. అతను అనైతిక జీవనాన్ని విడిచిపెట్టి శ్రీ విష్ణువు యొక్క భక్తిలో మునిగిపోయాడు. అతను తన మిగిలిన జీవితాన్ని ధ్యానం, భగవన్నామ స్మరణ మరియు ధార్మిక జీవనంలో గడిపాడు. చివరకు అతను మోక్షాన్ని పొందాడు, విష్ణులోకానికి చేరుకున్నాడు. గరుడ పురాణంలో ఈ కథ సాధారణంగా మరణం మరియు మరణానంతర జీవితం గురించి చర్చించే సందర్భంలో వస్తుంది. ఇది యమలోకంలో ఆత్మ ఎదుర్కొనే పరిణామాలను మరియు దైవనామ స్మరణ ద్వారా ఆత్మరక్షణ గురించి వివరిస్తుంది. ఈ కథ భక్తి మార్గాన్ని అనుసరించమని మరియు జీవితంలో దైవస్మరణ యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్‌స్క్రైబ్ చేయండి.